ఎంత మోసం చేశాడో రేవంత్ రెడ్డి గారు అనేది ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు కూడా విశ్లేషణ చేసుకోవాలి. మేము చెప్పడమే కాదు, ఎంత మోసకారి అనేది ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. 420 హామీలు ఇచ్చాడు. ఆ 420 హామీలు కూడా ఆయన స్పీచ్, ముఖ్యమంత్రి కాక ముందు ముందు స్పీచ్ కూడా మీరు వినాలి. నేను ముఖ్యమంత్రి అయిన తెల్లారే ఈ స్కీమ్స్ అన్ని ఇస్తా అని గ్యారంటీ కార్డులు ఇచ్చారు. సంతకాలు పెట్టి ఇంటింటికి గ్యారంటీ కార్డులు ఇచ్చారు. గ్యారంటీ కార్డు అంటే మన అందరు కూడా తెలుసు. ఆ గ్యారంటీ కార్డులను ఎంత మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడో ఒక్కసారి మనం ప్రజలందరూ కూడా రివ్యూ చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు నేను మొదటి నుంచి కూడా అంటాను, చాలా మాటకారి, అబద్ధాలను కూడా నిజంగా పలికే వ్యక్తి, నిజాలను అబద్ధాలుగా పలికే వ్యక్తి. ఆయన చాలా బ్రోకర్ మాటలు మాట్లాడతాడు. ఊళ్ళల్లో ఉంటారు పంచాయతీ చెప్పేటోళ్ళు, ఇది దీన్ని దానికి చెప్తారు, దానికి ఇది చెప్పేటోళ్ళు ఉన్నారు. దొంగతనం చేసినా కూడా దొంగతనం చేయలేదని వాదించేటోళ్ళు ఉంటారు. అంతకంటే దిట్ట. ఆ మాటలతోటి కాంగ్రెస్ పార్టీని మోసం చేశాడు. కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరినీ మోసం చేశాడు. వాళ్ళకు కూడా చెవుల పూలు పెట్టిండు. కేంద్రంలో కూడా వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు చెవుల పూలు పెట్టిండు. పిసిసి ప్రెసిడెంట్ సంపాదించిండు. మాటలతోటి ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి కాకముందు ఎన్ని హామీలు ఇచ్చాడో ఇవాళ చెప్తాడు. 2 ఏళ్ళు అయిపోయింది. 2 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా కథలు చెప్తాడు. ఎవరు నమ్ముతారు? ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఒక్కొక్కటి మేము కూడా గ్యారంటీ కార్డులను ఇంటింటికి పంచాం. ప్రజలు పెద్ద కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఇంకా తిడతారు కార్డు తీసుకొని. ఒక్కొక్కరికి ఇంటింటికి 2 లక్షల బాకీ పడ్డాడు ఇప్పటికి. నీవు ఇస్తాన్న మాటలతోటి ప్రజలు మోసం పోతే పెన్షన్ భార్యాభర్తలకు ఇస్తా అన్నాడు ముసలోళ్ళు, బిడ్డకి 2500 ఇస్తా అన్నాడు, స్కూటీ ఇస్తా అన్నాడు, తులం బంగారం వస్తే ఒక్కొక్క లెక్కేసుకుంటారు 2-3 లక్షలు రావాలి. రుణమాఫీ సరిగ్గా కాలే, రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టిండు, ఒక్కసారి ఇచ్చిండు మొన్న. బోనస్ అసలే లేదు, ఈసారి మొత్తం బంద్ అయింది బోనస్. అన్నిటికి ఇస్తా అన్నాడు బోనస్, మక్కలకిత్తా, దీనికిత్తా, దానికిత్తా అని మాట్లాడు. ఆఖరి సన్న ఓట్ల కన్నా ఇస్తానన్నాడు, అది కూడా ఇయ్యలే. అన్ని ఘోరమైన పరిస్థితి.
మిషన్ భగీరథ అది బంద్ అయింది. మళ్ళా కుండలు బిందెలు పెట్టుకుని ఊళ్ళ పంటే తిరుగుతారు. కరెంటు లేదు, మోటార్లు స్టార్టర్లు మళ్ళా పాత రోజులు గుర్తుకొస్తాయి. ఇవన్నీ అబద్ధాలు చెప్పి, ఇవన్నీ చేస్తా అని చెప్పి మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇలా మంత్రులు నిన్ను నమ్ముతలేరు, ఎమ్మెల్యేలు నిన్ను నమ్ముతలేరు. మంత్రులు ఇద్దరు కలిసి ఎక్కడికైనా టూరు బొమ్మను కొట్టుకొని వస్తారు. ఏ జిల్లా పోయినా మీరు చూడండి, వరంగల్ పోతే అదే లొల్లి, కరీంనగర్ పోతే అదే లొల్లి, ఎక్కడికి పోయినా మంత్రులు మంత్రులే కొట్టుకుంటారు. ఒక డిసిప్లిన్ ఉన్నదా? ఎమ్మెల్యేల పరిస్థితి కొట్టుకునే పరిస్థితి ఉన్నది. గందరగోళమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. మళ్ళా ఎన్ని అబద్ధాలు ఆడావంటే కోర్టు నీకు తెలియదా బీసీ రిజర్వేషన్ గురించి? తెలుసు, తెలిసి మోసం చేయాలనే బీసీలను మోసం చేయాలనే అదొక డ్రామా, అదొక డ్రామా. నీకు ఎన్నికలు పెడితే నువ్వు రావని తెలుసు నీకు. స్థానిక ఎన్నికలల్లో ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఉన్నదనే యూరియా బస్తాలతోటి మొత్తం ఊళ్ళల్లో కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది. దానికి ఒక డ్రామా చేశావు నువ్వు. ఆ డ్రామా వల్ల ఎంత నష్టపోయాం? నువ్వు స్థానిక ఎన్నికలు పెడితే పెట్టకపోవడం వల్ల ఎంత నష్టపోయాం? తెలంగాణకు కేంద్రం నుంచి ప్రతి నెల 300 కోట్లు వస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 300 కోట్లు వస్తాయి. ప్రతి గ్రామం లోపల మెయింటెనెన్స్ అంతా కూడా ఈ రెండు డబ్బులతోటి మెయింటెనెన్స్ అవుతాయి. ఇవాళ లోకల్ బాడీలు ఎన్నికలు లేవు కాబట్టి మొత్తం పైసలు బంద్ అయినాయి. గ్రామాలల్లా కుప్పలు కుప్పలు కూడా చెత్త చెదారం మిగిలిపోయి తీసే పరిస్థితి లేదు. ఎంప్లాయీస్కి జీతం ఇచ్చే పరిస్థితి లేదు కార్మికులకు. ఇవన్నీ మోసం చేయలేదా? మళ్ళా స్థానిక ఎన్నికలు పెడితే ప్రజలు తరిమి కొడతారనే ఉద్దేశంతో ఒక బీసీ రిజర్వేషన్ అని ముందర పెట్టి ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నం చేసినావు. మన ఊర్లలో ఆ తుపాకీ రాముని కథలు ఎట్లుంటాయో ఇలా రేవంత్ రెడ్డి గారి కథలు ఎట్లే ఉన్నాయి. నేను ఒక్కటే చెప్తున్నా, మీరందరూ కూడా నేను బీసీ రిజర్వేషన్ చేస్తే 55 ఏళ్ళు మీకు కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉన్నారు. మీరు చేయంగా కూడా వద్దనడా? కేంద్రం ఆమోదం తెలపలే. ఇప్పుడు కేంద్రం ఆమోదం తెలపకుండా జీవో ఇచ్చాం. తెలుసు ఆ జీవో నీకు, ఆ జీవో నీకు నిలబడదని. ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తాను.
రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్ననే అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి.
ఈ రిజర్వేషన్ కంటే మొదలు మాట్లాడిన మాట ఆయన, రాష్ట్రానికి అధికారం లేదు, ఎవరన్నా రిజర్వేషన్లు అడిగితే జైలు పెట్టాలని ఎవరు అన్నారు? అంటే ఎంత ప్రజలను మోసం చేశాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ ఇంకో విషయం కూడా మీరు వినాలి. ఎక్కడన్నా మంత్రులు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి రివ్యూ చేసి మనకు ఎన్నికలు వస్తానే మీరు తయారుండు అని అన్నాడా? మేమన్నా వస్తేమని మేము ఆడాడే తిరిగినాం. ఒక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగలే, ఒక్క మీటింగ్ కూడా పెట్టలే. జిల్లా మీటింగ్ పెట్టే అంటే వాళ్ళకు కూడా ఇంటిచ్చిండు రావని. అంటే ఒక బీసీలను మోసం చేసేందుకే ఈ డ్రామా. నేను ఒక్కటే చెప్తున్నా బీసీ సంఘాలకు కూడా, ఈయన పోయి ఢిల్లీలో కొట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు పోయి మోడీ గారి దగ్గర నా ఆమోదం తెలుపుకుని ఆడకోసం కొట్లాడాలి. అటువంటి రాష్ట్రంలో కొట్లాడికి బీసీలో మోసం చేసినట్టే కదా. బీసీ సంఘాలందరూ కూడా ఇలా రేవంత్ రెడ్డిని ఉరికియాలే, రేవంత్ రెడ్డిని ఉరికియాలే, ఎవ్వరు తప్పులేదు, రేవంత్ రెడ్డిదే మోసం ఇది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే మోసం ఇది, వాళ్ళనే తరిమి కొట్టాలి. ఎన్నికలు పెట్టేందుకు సిద్ధంగా లేడానే, బీసీ రిజర్వేషన్ ఇచ్చేందుకు సిద్ధంగా లేడు, అన్ని తెలుసు డ్రామాలు. ఇదంతా ప్రజలను ఈయన ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయేటట్టుకు ఇదొక డ్రామా.